Off అయిపోతుంది. హాయ్ friends, మీరు చూస్తున్నారు VRK TECH TELUGU. ఈరోజు వీడియోలో ఇది selec DTC231 PID temperature controller. ఈ టెంపరేచర్ కంట్రోలర్కి వైరింగ్ అండ్ సెట్టింగు మరియు వర్కింగ్ చూపిస్తాను. PID అంటే ప్రొఫెషనల్ ఇంటిగ్రల్ డెరివేటివ్. ఇది టెంపరేచర్ను కంట్రోల్ చేసేందుకు ఉపయోగిస్తారు. ఈ PID పైన selec DTC231 అనేది ఈ PID temperature control యొక్క మోడల్ నెంబరు. Are అనేది కంట్రోల్ అవుట్పుట్ ఆన్ అని. ఇది 7 సెగ్మెంట్ డిస్ప్లే, 3 డిజిట్లు మాత్రమే ఉంటాయి. ఇక్కడ 1 2 3. దీనికి ఇన్పుట్ అనేది input signal J type, K type thermocouple ఇచ్చుకోవాలి. ఈ PID టెంపరేచర్లో ఈ బటన్ సెట్ బటన్, ఇది టెంపరేచర్ డౌన్ చేసుకోవడానికి, ఇది టెంపరేచర్ను అప్ చేసుకోవడానికి ఈ బటన్స్ ఉపయోగిస్తారు. ఈ టెంపరేచర్ కంట్రోల్లో ఈ టెంపరేచర్కి సంబంధించిన సర్క్యూట్ డయాగ్రామ్ ఇది. ఇది కనెక్షన్స్ ఎలా ఇవ్వాలో ఇక్కడ ఉంటుంది. 1 అనేది లైను, 2 అనేది న్యూట్రల్, 6 NO, 7 common, 8 అనేది TC plus, 9 అనేది TC minus, అంటే థర్మోకపుల్ సెక్షన్. ఇది థర్మోకపుల్ కనెక్టింగ్ చేసుకునే టెర్మినల్స్ ఈ రెండు. 10, 11, 12, 13, 14 అనేది కనెక్షన్స్ ఏమి లేవు, ఎంటీ ఉంది. ఇక్కడ 3, 4, 5 అనేది ఎంటీ. ఇప్పుడు ఈ PID కంట్రోలర్కి పవర్ కనెక్షన్ ఇచ్చి చూపిస్తాను. లైన్ న్యూట్రల్ ఇవ్వాలి. 1 2 1 అనేది లైను, 2 అనేది న్యూట్రల్. ఇప్పుడు ఈ PID కంట్రోలర్ను ఆన్ చేసి స్టెప్ బై స్టెప్ ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇప్పుడు ఈ PID కంట్రోలర్ను ఆన్ చేస్తాను. ఆన్ అయింది. ఆన్ చేసిన వెంటనే డిస్ప్లేలో ఈ SBR అనేది డిస్ప్లేలో వస్తుంది. SBR అంటే సెన్సార్ బ్రేక్ రెసిస్టర్ అని. మనము ఈ PID కంట్రోలర్కి ఇన్పుట్ సెన్సార్ కనెక్షన్లు ఇవ్వలేదు కాబట్టి SBR అని వస్తుంది. మనం ఇప్పుడు ఈ PID input సిగ్నల్కి J type thermocouple connect చేస్తాను. ఇది J type thermocouple. ఇది ఈ PID input సిగ్నల్కి ఇవ్వాలి. ఈ థర్మోకపుల్ సెన్సార్ను 8, 9కి ఇవ్వాలి. ఇప్పుడు ప్రజెంట్ టెంపరేచర్ అనేది వచ్చింది. ఈ సెన్సార్ కనెక్టింగ్ చేసిన వెంటనే రూమ్ టెంపరేచర్, ప్రజెంట్ టెంపరేచర్ ఇది వస్తుంది. ఈ PID టెంపరేచర్లో ఇది సెట్ బటన్. ఈ సెట్ బటన్ నొక్కి మనము ఈ మనకు కావాల్సిన టెంపరేచర్ను సెట్ చేసుకోవచ్చు.
డౌన్ బటన్ నొక్కి ఇలా తగ్గించుకోవచ్చు. ఈ విధంగా PID కంట్రోలర్ను టెంపరేచర్ను తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఈ PID temperature కంట్రోలర్లో పారామీటర్ సెట్టింగ్స్ను ఎలా ఓపెన్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ PIDలో ఈ బటన్ను డౌన్ యారో 3 సెకండ్స్ నొక్కి ప్రెస్ చేయాలి. 3 సెకండ్స్ నొక్కి పట్టుకోవాలి. ఇది ఇన్పుట్ జే టైపు. ఇన్పుట్ అనేది ఇన్పుట్ సిగ్నల్ జే టైప్ అని చూపిస్తుంది. ఇప్పుడు అప్ యారోను ప్రెస్ చేయాలి. UNT అంటే టెంపరేచర్ సెంటీగ్రేడ్లో ఉంది ఇది. SPL అంటే set point limit, SPH set point high limit, ACT RE అంటే కంట్రోల్ యాక్షన్. ఇది RE ఉంటుంది, FD ఉంటుంది. మనం దీంట్లో ఈ ఆప్షన్ లేదు, RDFCకి అనేది లేదు. DSB display bias reference, ఇది RST no NO. ఈ విధంగా పారామీటర్ను ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. ఈ పారామీటర్ని సెట్టింగ్స్ ఎలా చేయాలనో లాక్ ఓపెన్ చేసి నెక్స్ట్ వీడియోలో ఈ సెట్టింగ్స్ అనేది ఎలా చేసుకోవాలనో చూపిస్తాను. ఇప్పుడు ఈ PID temperature controller ఈ థర్మోకపుల్ సెన్సార్ ద్వారా హీట్ కంట్రోల్ ఎలా అవుతుందో చూపిస్తాను. PID controller అవుట్పుట్కి ఒక కాంటాక్టర్ను కనెక్ట్ చేస్తున్నాను. ఈ PID కంట్రోలర్లో 7 అనేది కామను. ఈ కామన్కి 1 నుండి లైన్ నుండి 7కు కామన్ ఒక వైర్ని ఇవ్వాలి. 6 అనేది NO నుండి కాయిల్ A1కి ఇవ్వాలి. కాంటాక్టర్ కాయిల్ A1కి ఇవ్వాలి. ఇది A1. A2కి 2 నుండి న్యూట్రల్ ఇవ్వాలి. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను. కాంటాక్టర్ ఆన్ కావాలి. కాంటాక్టర్ ఆన్ అయింది. ఇప్పుడు ఈ PIDలో ఇది ప్రజెంట్ టెంపరేచరు అంటే PV, మనం సెట్ చేసిన టెంపరేచరు 42 ఉంది. ఈ సెట్ బటన్ నొక్కి ఎంత సెట్ చేసుకోవాలనో టెంపరేచరు అంత సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను 50, 70, 75 సెట్ చేస్తున్నాను.
70 సెట్ చేస్తున్నాను. ఇది ప్రజెంట్ వాల్యూ, మనం సెట్ చేసిన వాల్యూ ఇక్కడ 70. ఈ ప్రజెంట్ వాల్యూ అనేది మనం సెట్ చేసిన టెంపరేచర్ వరకు 70 వరకు పెరుగుతూ వచ్చి ఈ టెంపరేచరు తర్వాత ఈ కాంటాక్టర్ అనేది అయిపోతుంది, హీట్ అనేది అయిపోతుంది. ఈ విధంగా వర్క్ అవుతుంది. ఇప్పుడు ప్రాక్టికల్గా ఒక బల్బు లోడ్ ఇచ్చి చూపిస్తాను. ఈ ఎల్ఈడి బల్బుకు రెండు వైర్లో ఒక వైర్ని ఈ కాంటాక్ట్కు ఒక కాంటాక్ట్కు ఇవ్వాలి, ఎన్ఓ కాంటాక్ట్కు. ఇంకొక వైర్ని న్యూట్రల్కి ఇవ్వాలి. ఇప్పుడు ఈ బల్బు ఆన్ కావడానికి కాంటాక్టర్ ఆన్ అవుతానే ఇక్కడ A2 నుండి ఈ బల్బు వైర్కు ప్యారలల్గా ఒక వైర్ని ఇవ్వాలి. ఇప్పుడు ఈ సెన్సార్ ద్వారా ఈ PID controller heat ఎలా కంట్రోల్ అవుతుందో చూద్దాం. ఆన్ చేస్తున్నాను, బల్బు ఆన్ అయింది. సెట్ టెంపరేచరు 70 పెట్టినాము, వస్తుంది 70. ఇక్కడ ఉండే టెంపరేచర్ అనేది 70 వరకు వచ్చి కట్ అయ్యి ఈ హీట్ అనేది కట్ అయ్యి మళ్ళీ తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు మనం సెట్ చేసిన టెంపరేచరు 70. ఇప్పుడు ఈ సెన్సార్కి హీట్ చేసి చూపిస్తాను. 70 వస్తానే ఇక్కడ ఉండే టెంపరేచరు ఈ బల్బు ఆగిపోతుంది. 70 ఆగిపోయింది బల్బు. ఈ విధంగా హీట్ కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు ఓవర్ హీట్ పోయింది కాబట్టి మనకు ఈ హీట్ ఓవర్ హీట్ పోయింది కాబట్టి 89, 80, 8 అంతవరకు పోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ తగ్గుతూ ఉంటుంది. తగ్గుతూ వస్తూ మళ్ళీ 70 తక్కువ అవుతానే మళ్ళీ హీటర్ అనేది ఆన్ అవుతుంది. మనం సెట్ చేసిన సెట్ వాల్యూను మించి హీట్ పోకూడదు, అంతలోనే అంతలోనే హీట్ కావాలి, మళ్ళీ తగ్గిన వెంటనే మళ్ళీ హీట్ అవుతూ ఉండాలి. ఈ విధంగా టెంపరేచర్ కంట్రోల్ను ఉపయోగించి ఈ సెన్సార్ ద్వారా హీట్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవి ఎక్కువగా ఇండస్ట్రీలో, ల్యాబ్స్లో హీటర్ ఓవెన్, ఇవి ఎక్కువగా ఇండస్ట్రీలో, ల్యాబ్స్లో హీటర్ ఓవెన్ టెంపరేచర్ కంట్రోల్ కోసం ఎక్కువగా వాడతారు. ఇంకా మీకు ఏవైనా PID temperature control గురించి వాటి గురించి తెలుసుకోవాలనిపిస్తే నాకు కామెంట్ చేయండి. అటువంటి PIDని నేను వీలైనంత వరకు దాని గురించి మీకు వివరిస్తాను, స్టెప్ బై స్టెప్గా ప్రాక్టికల్గా కూడా చూపిస్తాను. వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.